ఈ పరిణామాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి.
రైట్. మోహన్ రెడ్డి గారు, మీరు ఇండియన్ ఆర్మీ నుంచి ఉన్నారు. అంటే గతంలో పాక్ చేసినటువంటి ఏవైనా కొన్ని ఇలాంటి దుందుడుకు చర్యలు ఇవి మీరు చూసుంటారు. ఇప్పుడు పాకిస్తాన్ చెప్తుంది ఇక్కడ గురుద్వారా లేదంటే మసీదులు టార్గెట్గా, అదే మన చర్చిలకు సంబంధించి కూడా దాడులు చేస్తూ కూడా, ఇతర ప్రార్థనా మందిరాలపై దాడులు చేస్తూ కూడా మేము చేయలేదని అబద్ధాలు చెప్తుంది. పహల్గామ్లో మనం చూసాం, మత ప్రాతిపదికన హిందువా ముస్లిమా అని అడిగి చంపినటువంటి పాకిస్తాన్ ఈరోజు అలాంటి దాడులు చేయలేదనేది ఎలా చూడాలి?
ఈ పాకిస్తాన్ అనేది మనం దాయాదులుగా విడిపోయినప్పటి కానీ ఏ రోజు వాళ్ళు నిజం చెప్పిన వాస్తవాలే లేవు సార్. ఏ రోజు నిజం చెప్పిన మాటలే లేవు. ఏ రోజు కూడా నిజం చెప్పరు. కాల్పుల విరమణ ఒప్పందం చేస్తారు, కాల్పులు చేస్తానే ఉంటారు. అడిగామంటే మేము కాల్పులు చేయలేదు, ఇండియన్ ఆర్మీ మా మీద కాల్పులు చేస్తే మేము చేస్తాం చేస్తే ఉన్నట్టు మా మీద కూడా కానీ తప్పుడు ప్రచారం చేసే పరిస్థితి వాళ్ళ పాకిస్తాన్ వాళ్ళది. అలా చూస్తే ఇప్పుడు 1971లో వార్ జరిగినప్పుడు కూడా కానీ వాళ్ళు ఇప్పుడు ఈ రోజైతే ఈ గుడుల మీద హరిద్వార్ ఇటువంటి వాళ్ళు ఎలాగైతే అటాక్ చేస్తున్నారో 1971లో వాళ్ళు ఎలా చేస్తారంటే మన Indian army armed tanks, mechanised tanks ఇవన్నీ మనం వాళ్ళ మీద మనం మామూలుగా ఫైరింగ్ చేస్తూ ఉంటాం. మనలాగనే మన ఇండియన్ ఆర్మీ ఆర్మ్డ్ ట్యాంక్ లాగానే వాళ్ళు పెయింటింగ్ చేసుకొని వాళ్ళ ట్యాంక్స్ మీద తిరిగి మన మీదనే కాల్పులు చేసే పరిస్థితి వాళ్ళు చేస్తారు. అప్పుడు మన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు ఇది ఇండియన్ ఆర్మీ ట్యాంకు తిరిగి మన మీద కాల్పులు ఈ ప్లేస్ నుంచి తిరిగి మన మీద కాల్పులు ఎలా వస్తాయి అని చూసి గ్రహిస్తే లాస్ట్ చూస్తా అంటే వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు వాళ్ళందరూ మనం కబ్జా చేయడము, కొంతమందిని కాల్పులు చంపేయడం జరిగింది. దానికి మన ప్రూఫ్ ఎలాగా అంటే అటువంటి ట్యాంకులు మనం ఇప్పుడు కూడా అలహాబాద్లో, అహ్మదాబాద్లో, న్యూఢిల్లీలో అక్కడక్కడ మా ఆర్మీ బెటాలియన్స్ ఎంట్రన్స్లో వాటిని మేము ప్రస్తుతానికి ఇప్పుడు కూడా పెట్టుకున్నాం. ఇది వాళ్ళు ఎప్పుడు ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక క్రమశిక్షణ అనేది లేదు, ఒక హానెస్ట్ అనేది లేదు. ఎప్పుడు తప్పుడు ప్రచారం చేయడము, తప్పుడు చేయడమే వాళ్ళు మా స్టార్టింగ్ నుంచి వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న శక్తి సామర్థ్యాలతో వాళ్ళని వాళ్ళు కాపాడుకోలేరు, వాళ్ళ ప్రజలను వాళ్ళు కాపాడుకోలేరు, వాళ్ళ దేశాన్ని వాళ్ళు కాపాడుకోలేరు. ఇదంతా కాపాడాలి అంటే వాళ్ళ దగ్గర ఒక క్రమశిక్షణ ఉండాలి, నిజాయితీ ఉండాలి. ఇవన్నీ కూడా కానీ మనకు అనుకూలిస్తేనే ఏదైనా ఒక పని చేయగలుగుతాం. ఈ రోజు చూడండి, మన ఇండియాలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి. రాజకీయంగా వచ్చినప్పుడు ఒకరినొకరు పలు విధాలుగా అరుచుకుంటారు, తిట్టుకుంటారు, ఏమైనా చేస్తున్నారు. ఈ రోజు ప్రతి ఒక్కరు ముక్త కంఠంతో భారతదేశంలో మోడీ గారు చేస్తున్నటువంటి ఈ పనికి మేము సహకరిస్తున్నాము, అతను చేస్తున్న పని కరెక్టే, ఇది చేయాల్సిందే అని ప్రతి ఒక్కరు ఈ ఈ మనకు ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఈ వార్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏదన్నా ఎలక్షన్ వచ్చిందంటే మళ్ళీ వీళ్ళు ఒకరొకరు తిట్టుకుంటారు.
అంటే ఈ యుద్ధాల్లో మనం జనరల్గా ఒక పదాల్ని వాడుతూ ఉంటాం, యుద్ధంలో విజయము వీరస్వర్గం అని.
అంటే ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో
వాళ్ళు చేసే యుద్ధానికి జిహాద్ అని పేరు పెట్టుకుంటారు, పవిత్ర యుద్ధం అంటారు, అమాయకులు చంపేస్తారు. ఇదే ఇక్కడ న్యాయం. మరోవైపు ఆడవాళ్ల చేతిలో చనిపోతే వీరస్వర్గం పొందరు అనేది వాళ్ళు ఏదో బలంగా నమ్ముతారని కూడా తెలుస్తుంది పాకిస్తాన్లో ముఖ్యంగా. అది మరి ఇప్పుడు మనం చూసాం, మన ఆర్మీకి నాయకత్వం వహించింది ఇద్దరు ఆడవాళ్లే, ఒకరు ఇస్లాం మతానికి సంబంధించి, అదేవిధంగా ఇటు హిందూ మతానికి సంబంధించి. కావాలనే ఇది అలా పెట్టారా లేకపోతే ఏమైనా ఉంటుంది కారణాలు ఉంటాయా మోహన్ రెడ్డి గారు?
అంటే ఒక్కొక్కటి వాళ్ళ ఒక మతం యొక్క ధర్మం ఉంటుంది సార్. ఏమో వాళ్ళ ఆడవాళ్ళ దగ్గర వాళ్ళు చావాలని అనుకుంటున్నారు కాబట్టి మన మోడీ గారు కూడా కానీ ఇద్దరు ఆడవాళ్ళని డీటెయిల్ చేసి పంపించారు, మీ పేరు చంపేస్తారంటే అని చెప్పేసి. అందుకని వెళ్ళారు, వాళ్ళు ఫైట్ చేసి వచ్చారు. వాళ్ళ చేతిలో చచ్చిన అందరూ కూడా సంతోషపడి ఉంటారేమో, మేము ఇండియన్ ఆర్మీ ఆడవాళ్ళ దగ్గర మేము చనిపోయినామని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకి ఏ ఒక్క మతాన్ని కూడా కానీ వాళ్ళ మతాన్ని వాళ్ళు కూడా కానీ కరెక్ట్గా వాళ్ళు ఫాలో చేసే పద్ధతిలో వాళ్ళు లేరు సార్. ఎందుకంటే వాళ్ళు ఎదుటి వ్యక్తులు 24 గంటలు ఎదుటి పక్కన ఉంటే మన దాయాదులు మన దేశం మీద లేనిపోని అపోహలు, ఎప్పుడు చూసినా మన మీద ఫైరింగ్ చేయడము, చిన్న చిన్న డిస్టర్బెన్స్ చేయడము, ఇలాగ మసీదులు కానీ, ఇలా చర్చిలు కానీ, దేవాలయాలు కానీ, ఇప్పుడు గుజరాత్లో కూడా ఒకప్పుడు వన్స్ అపాన్ టైం గుజరాత్లో కూడా ఒక టెంపుల్ మీద అటాక్ చేసి,
అంటే ఇక్కడ క్లియర్గా ఒకటి అబ్జర్వ్ చేయవచ్చా? పహల్గామ్కి వచ్చి హిందువా ముస్లిం అని అడిగినప్పుడు ముస్లింని కొంతమందిని అక్కడ వదిలేశారు. మరి ఈ రోజున ఒక ఇస్లాం నుంచి ఉన్నటువంటి అధికారి కూడా మరి పాకిస్తాన్కి ధీటుగా ఫైట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ముస్లింని మీరు ఎలాంటి వేర్పాటువాదం తీసుకురాలేరు, మత విద్వేషాలు రెచ్చగొట్టలేరు, ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు మా భారతదేశంతోనే కలిసి ఉన్నారు, ఇక్కడే పుట్టారు, ఇక్కడే మరణిస్తారు దేశం కోసం అంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా వాళ్ళు ఒకటే మాట చెప్పారు, మాకు మతం కంటే కూడా దేశం ముఖ్యం అంటూ కూడా. ఏమంటారు?
అంటే మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు ఏ మతమైనా కానీ ఏ కులమైనా కానీ మనమందరము ఈ భారతదేశం నాది, ఈ భారతదేశాన్ని గౌరవించాల్సిన బాధ్యత మనకుంది అనే విధంగానే మనం వెళ్తూ ఉంటాం సార్. ముస్లిమ్స్ కూడా కానీ మన ఇండియాలో ఉంటున్నారు, హిందువులు ఉంటున్నారు, క్రిస్టియన్లు ఉంటున్నారు, జైనులు ఉంటున్నారు, సిక్కులు ఉంటున్నారు. అందరూ కూడా కానీ ఒకరికొకరు సహకారంతోనే మనమందరం ఒకటే భారతీయులము అనే ఒక భావం మన దగ్గర ఉంది కాబట్టే మనం ఇక్కడి నుంచి మనం భారతదేశంలో ఉంటున్నాము. కానీ వాళ్ళకి ఒకే ఒకటి, మా ముస్లిం మతం టోటల్గా వరల్డ్లో అన్ని కంట్రీలో మా ముస్లిమ్స్లే ఉండాలి, మేమే రాజ్యాన్ని వేలాలి, మేమే పరిపాలించాలి అని ఒకరికి వాళ్ళకి ఒక దుర్బుద్ధి. అంటే వాళ్ళు పరిపాలించవచ్చు, అన్ని దేశాలు కూడా కానీ వాళ్ళు పరిపాలించవచ్చు. వాళ్ళ దగ్గర శక్తి సామర్థ్యాలు ఉంటే, దాని దగ్గరటువంటి ఆర్థికంగా ఉంటే, టెక్నాలజీ పరంగా మంచిగా ఆర్థికంగా ఎదుగుదల అయి ఉంటే వాళ్ళు చేసి ఉండొచ్చు. వాళ్ళు చేయాలని అనుకుంటున్నారు. దానికన్నా ఎక్కువగా మన దగ్గర టెక్నాలజీ పరంగా కానీ, ఆర్థికంగా కూడా కానీ, క్రమశిక్షణ పరంగా, మనకుండే ట్రైనింగ్ ప్రకారంగా అన్ని విధాలుగా మనము ముందంజలో ఉన్నాం కాబట్టి వాళ్ళు చేస్తున్న పనిని మనము సాహిత్యంలో మనము తిప్పికొడుతున్నాం.
రైట్ రైట్ మోహన్ రెడ్డి గారు, రైట్. ఫైనల్గా ఆంజనేయ రెడ్డి గారు ఏమంటారు?
నేను ఆ ఇద్దరు మహిళలు ఈరోజు కూడా మొన్నటి రోజున కూడా మన ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత ఇద్దరు మహిళలు ప్లస్ మన ఫారిన్ సెక్రటరీ మస్సీ గారు ముగ్గురు కూడా ప్రెస్ బ్రీఫ్ చేశారు. ఈ రోజు కూడా వాళ్ళే చేశారు. నేను అనుకోవడం లేదు వాళ్ళ మతం అయినందువల్ల ఒకరు హిందువా సిక్కా లేదా ఇంకొకరు ముస్లిమా, అందుకని ఆ సందేశం పంపించడం కోసం వాళ్ళు ఇద్దరిని పెట్టి ఈరోజు ప్రెస్ బ్రీఫ్ చేశారని నేను అట్లా అనుకోవడం లేదు. ఆ కోణంలో నేను చూడడం లేదు. ఇద్దరు మహిళల ట్రాక్ రికార్డు చూడండి. వింగ్ కమాండర్ సింగ్ మహిళ, అదేవిధంగా ఆమె ట్రాక్ రికార్డు చాలా అద్భుతంగా ఉంది. అదే సమయంలో సోఫియా ఖురేషి, ఆమె ముస్లిం మహిళ, ఆమె ట్రాక్ రికార్డు కూడా మనం చూసినప్పుడు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2014 నుంచి ఆర్మీలో మహిళలకు ప్రాధాన్యత పెరిగింది. మహిళలకు మంచి శక్తి సామర్థ్యాలు గల మహిళలకి వారిని కీ పొజిషన్ లో పెట్టడం జరిగింది. కాబట్టి ఆ దృష్టితోనే నేను చూస్తున్నాను తప్ప వాళ్ళు మతం వల్ల ఉంటుందని అనుకోవడం.
అంటే ఇంకోటి కూడా అనుకోవచ్చు, ఆడవాళ్ల బొట్టు చెరిపారు కాబట్టి అదే ఆడవాళ్లతో సమాధానం చెప్పారని కూడా అనుకోవచ్చు.
Yes, of course. But ఈరోజు ఇండియన్ ఆర్మీలో అన్ని మూడు త్రివిధ దళాల్లో మహిళలకు ప్రాధాన్యత పెరుగుతుంది.
Yes,
వాళ్ళ యొక్క ట్రాక్ రికార్డును చూసి వాళ్ళకి అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వము వారిని ఎంకరేజ్ చేస్తుంది.
right sir, right right
కానీ ఇది ఈ సందేశము మనం అనుకునేది ఏదైతే ఉందో ప్రపంచానికి కూడా ఈ మహిళల ద్వారా ఒక సందేశం వెళ్ళింది. భారతదేశంలో శక్తివంతమైన మహిళలు అవసరం వస్తే దేనికైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారని సందేశం పంపించినట్టుగా నేను భావిస్తున్నాను.
right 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 sir, right. సమయం లేదు, క్షమించాలి. రైట్ అండి, thank you Karnataka Anjaneya Reddy గారు డిబేట్లో జాయిన్ అయినందుకు. కిషోర్ బాబు గారు thank you అండి. మోహన్ రెడ్డి గారు thank you so much. So ఏది ఏమైనా ఎల్ఓసి వెంబడి కాల్పులు కొనసాగుతున్నాయి, పాక్ కాల్పులు కొనసాగిస్తోంది అమాయకుల్ని టార్గెట్ చేస్తూ. ఇక భారత్ దాన్ని ధీటుగా కూడా తిప్పికొడుతుంది. కొంతమంది వీర జవాన్లు, భారత జవాన్లు మరణిస్తూ ఉన్నారు దేశం కోసం. అలాంటి వాళ్ళందరికీ కూడా Prime9 salute చేస్తోంది, నివాళులు అర్పిస్తోంది. ముఖ్యంగా వీక్షకులకి, ప్రేక్షకులకి ఒకటే గమనిక, ఎలాంటి లింక్లు కూడా వాట్సాప్లో వచ్చిన లింక్స్ తొందరపడి ఓపెన్ చేయవద్దు, జాగ్రత్త వహించండి. అదేవిధంగా ఎక్కడో